ఈ నెల 15వ తారీఖు మనకు సంక్రాంతి పండుగ రాబోతుంది. ఈ సంక్రాంతి అంటే ఎంత పవిత్రమైనటువంటి రోజో అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే మనకి ఈసారి సంక్రాంతి ఏంటంటే కీడుతో కూడుకొని వచ్చింది. కాబట్టి ఆ కీడు అనేది మనకి మన కుటుంబం మీద పడకూడదు. అలాగే మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, కన్నీళ్ళు, శని దోషాలు, జాతక సమస్యలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోవాలంటే సంక్రాంతి కన్నా కూడా మంచి రోజు మనకు మళ్ళీ రాదు. కాబట్టి ఆ రోజున మీరు వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటి గనక పడేసినట్లయితే క్షణాల్లో మీకున్నటువంటి కష్టాలు, దోషాలు, అలాగే సంక్రాంతి వల్ల ఏర్పడే కీడు అనేది ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీ యొక్క సంపాదన కూడా రెట్టింపు అవుతుంది. చాలా శక్తివంతంగా వేప చెట్టు దగ్గర మీరు ఇది పడేయటం వలన, అంటే మీరు ఎప్పుడైతే అది పడేస్తారో అప్పటి నుంచి మీకున్నటువంటి ఆ కష్టాన్ని పడేసినట్లే, ఆ చెడు ఏదైతే ఉందో ఆ సమస్యని మీరు పడేసినట్లేనమాట. మీకు అప్పటి నుంచి బాగా కలిసి రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి అసలు ఏం చెయ్యాలి, ఏం పడేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఇదంతా కూడా మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే అంతా కూడా వివరంగా అర్థమవుతుంది. అలాగే ఇంకొంతమంది మిత్రులకు చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మన హిందువులకు అతి ముఖ్యమైనటువంటి పండుగల్లో వచ్చేటప్పటికి ఈ భోగి, సంక్రాంతి, కనుమ ఇవి చాలా ప్రత్యేకమైనటువంటి పండుగలు అన్నమాట. మనకి ఈ సంక్రాంతిని ఏంటంటే పెద్ద పండుగగా జరుపుకుంటూ ఉంటారు. అలాగే పెద్దల పండుగగా కూడా జరుపుకుంటూ ఉంటారు. అంటే ఈ రోజున ఏంటంటే పెద్దవాళ్ళకి వారికి ఇష్టమైనటువంటి భోజనాన్ని వండి వారి యొక్క ఫోటో దగ్గర పెట్టడము, కొత్త బట్టలు తీసుకొచ్చుకోవటము, అంటే మగవారైతే లుంగీలు, టవల్స్, కండవాలు, ఆడవారైతే జాకెట్ ముక్కలు కానివ్వండి, చీరలు కానివ్వండి, ఇలా వాళ్ళ స్తోమతకు తగ్గట్లుగా ఏదో ఒకటి కొత్త బట్టలు అనేవి కొనుక్కొని పెద్దల పేరు మీద పెట్టుకొని నమస్కారం అనేది చేసుకుంటూ ఉంటారనమాట. అంటే మనకి దేవుడి యొక్క ఆశీస్సులు ఎంత ముఖ్యమో మన ఎదుగుదలకు, అలాగే మనకు మన పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు కూడా అంతే ముఖ్యము. కాబట్టి మన జాతకంలో ఉన్నటువంటి పితృదోషాలు, పితృశాపాలు ఇలాంటివన్నీ తొలగిపోవాలంటే ఆ రోజున పితృతర్పణాలు అనేవి వదులుతూ ఉంటారు. అలాగే పెద్ద బ్రాహ్మణులకు కూడా ఏంటంటే మోయినం సమర్పిస్తూ ఉంటారనమాట. చక్కగా ఈ సంక్రాంతి, భోగి, కనుమ ఈ 3 రోజులు ఏంటంటే ఒక పండుగ వాతావరణం ఊరు, గ్రామాలు, పట్టణాల్లో అన్నిట్లో కూడా చాలా సంతోషంగా జరుపుకుంటూ ఉంటారు. అంటే భోగి రోజున ఏంటంటే భోగి మంటలు వేసుకోవటము, ఇంట్లో ఉన్నటువంటి పనికిరాని వస్తువులు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా ఆ భోగి మంటల్లో వేసి కాల్చి ఆ భోగి మంటల మీద వేడి నీటిని కాచుకొని అందరూ కూడా తలస్నానాలు చేస్తూ ఉంటారనమాట. శరీరానికి నువ్వుల నూనెను పట్టించి ఒక 10 నిమిషాలు మర్దనా చేసుకొని తలస్నానాలు చేసుకుంటారు. భోగి మంటల మీద కాగబెట్టినటువంటి నీళ్లతో అలా చేయటం వల్ల ఏంటంటే ఆ వేడి నీటితో మనకు ఆరోగ్యం ఏదైతే ఉందో ఆరోగ్యం అనేది బాగుంటుంది. అనారోగ్య సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అలాగే భోగి రోజున చిన్నపిల్లలకి ఏంటంటే రేగిపళ్ళు కూడా పోస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల ఏంటంటే అక్కడ వాళ్ళకి తల మీద బ్రహ్మరంధ్రం ఉంటుంది, అది యాక్టివ్ అయ్యి వాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉండటానికి, ఆయుష్ పెరగటానికి ఈ రేగిపళ్ళు అంటే భోగి పళ్ళను పోసినప్పుడు వాళ్ళకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ రోజున బ్రాహ్మణులకు మోయినము అనేది సమర్పిస్తూ ఉంటారు. కొంతమంది భోగి రోజు పితృదేవతలకు పెట్టుకుంటారు, కొంతమంది సంక్రాంతి, కొంతమంది కనుమ రోజు పెట్టుకుంటూ ఉంటారనమాట. ఆ రోజున చక్కగా వాళ్ళకు పితృదేవతలకు పూజలు చేసుకొని బ్రాహ్మణుల దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. వాళ్ళకు మోయినం ఇస్తే మంచిది. మోయినం అంటే ఏంటంటే ఇద్దరు బ్రాహ్మణులకు భోజనానికి సరిపడా అంటే 2 విస్తరాకులు, అలాగే ఒక సోలెడు బియ్యము, కందిపప్పు అంటే ఎర్ర కందిపప్పు ఉంటాయి కదా, ఆ ఎర్ర కందిపప్పు, అలాగే చింతపండు, కూరగాయలు, వీటితో పాటుగా నల్ల నువ్వులు, గుమ్మడికాయ అనేది కూడా ప్రత్యేకంగా బ్రాహ్మణులకు మోయినం ఇవన్నీ కూడా కలిపేసేసి వాళ్ళకి బ్రాహ్మణులకి మోయినం ఇస్తారు. 116 కానీ 1116 కానీ తాంబూలం ఇచ్చి వాళ్ళకి ఇలా ఆహార పదార్థాలన్నీ కూడా ఇచ్చి మోయినము వాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు అనేవి తీసుకుంటారనమాట. అలా తీసుకుంటే పితృదోషాలు అనేవి తొలగిపోతాయి. ఇంకా సంక్రాంతి రోజున తప్పనిసరిగా ఇంట్లో పాలు పొంగించి పొంగలు చేసుకోవాలి. ఆ పొంగలిని ఇంట్లో వాళ్ళందరూ కూడా నైవేద్యంగా స్వీకరించాలి దేవుడి దగ్గర పెట్టేసేసి. అలా చేయటం వలన మీ ఇంట్లో సంపదలు అనేవి పొంగి పొర్లుతాయన్నమాట. ఇంట్లో అంటే కుటుంబ సభ్యులు, పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, సెలవులు కాబట్టి అందరూ ఇళ్ళ దగ్గరే ఉంటారు కాబట్టి అసలు ఈ సంక్రాంతి ఏంటంటే చక్కగా గాలిపటాలు ఎగరేసుకోవటము, రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, పుష్పాలతో అలంకరణ చేసుకోవటము, ఇలాంటివన్నీ కూడా చాలా సంబరంగా చేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ రోజున గోమాతను తాకి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అంటే మనకు గోవులో ముక్కోటి దేవతలు అంటే 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోవుకు ఆహారంగా మీరు కానీ మీ ఇంట్లో పిల్లల చేత కానీ ఏదో ఒకటి అరటిపండు, పచ్చిగడ్డు, ఏదన్నా ఒక పండు, ఫలమో, కూరగాయలు ఏవి అందుబాటులో ఉంటే అవి తినిపిస్తే మీకున్నటువంటి జాతక దోషాలు పూర్తిగా తొలగిపోయి ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. ఈ సంక్రాంతి వల్ల ఏర్పడే కీడు ఏదైతే ఉందో అది కూడా మిమ్మల్ని మీ కుటుంబాన్ని తాకకుండా ఉంటుంది. కాబట్టి ఈ రోజున గోవుకు ఏదో ఒకటి తినిపించి గోమాతను తాకి నమస్కారం అనేది చేసుకోండి. మీకు కుదిరితే 11 సార్లు ప్రదక్షిణలు కూడా చేయొచ్చు.
అలాగే ఈ సంక్రాంతిలోపు తప్పనిసరిగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. అంటే ఇల్లంతా కూడా బూజులు దులుపుకోవటము, అటక మీద సామాను కూడా తీసి చక్కగా శుభ్రం చేసుకోవటము, అలాగే ఇంట్లో ఉన్నటువంటి పనికిరాని వస్తువులు ఏదన్నా ఉంటే అవన్నిటిని కూడా తీసి బయట పడేసుకోవటము, అలాగే ఇంటిని వాకిలినంతా కూడా శుద్ధి చేసుకొని ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు వేసుకొని ఇల్లంతా కూడా శుభ్రంగా తుడవటం కానీ కడగటం కానీ చేసుకొని గుమ్మానికి మామిడి తోరణాలు అలాగే బంతిపూల తోరణాలు అనేవి కట్టుకోవాలి. ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోవాలి. తప్పనిసరిగా ఈ 3 రోజులు తలస్నానం అనేది చెయ్యాలి. నువ్వుల నూనె పట్టించి తలస్నానం అనేది చేయటం వల్ల మీరు శరీరానికి మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఎవరి స్తోమతకు తగ్గట్లుగా వాళ్ళు కొత్త బట్టలు తీసుకొచ్చుకోవటము, పిండి వంటలు వండుకోవటం, అంటే ముఖ్యంగా అరిసెలు వండుకుంటూ ఉంటారు ఈ పండుగకి. చెక్కలని, చక్రాలు, అరిసెలు ఇలాంటి పిండి వంటలు అనేవి వండుకుంటూ ఉంటారనమాట. వీటితో పాటుగా గారెలు, బూరెలు, మినప సున్నుండలు ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. ఈ రోజున గారెలు అంటే మినుములతో చేసినటువంటి పదార్థాలు అనేవి ఖచ్చితంగా ఏదో ఒకటి తినాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే అలా తినటం వల్ల మినుముతో చేసిన పదార్థాలు తినకపోతే భగవంతుడు ఇనుమును తినిపిస్తాడంట మన చేత, అంటే కష్టాలు అనేవి పెడతాడని దాని ఉద్దేశం. కాబట్టి ఖచ్చితంగా ఇలా గారెలు కానీ సున్నుండలు కానీ ఇలాంటి ఆహార పదార్థాలు తప్పనిసరిగా ఏవో ఒకటి తినే ప్రయత్నం అనేది చేయండి. ఇంకా ఈ రోజున బ్రాహ్మణుడికి పెరుగును దానం చేస్తే చాలా మంచిది. కొంతమంది ఏంటంటే సంతానం లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది మగపిల్లల్ని సంతానంగా కావాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఈ రోజున సంక్రాంతి రోజున బ్రాహ్మణుడికి పెరుగును దానం చేస్తే మీకు పుత్ర సంతానం అనేది కలుగుతుంది. అలాగే ఈ రోజున అసలు ఏ దేవుడికి మొక్కాలి అని చెప్పేసి చాలామందికి అర్థం కాదు. ఈ రోజున శివపార్వతులకు పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే శని దేవాలయానికి వెళ్ళి శనీశ్వరుని యొక్క ఆలయంలో కూడా నువ్వులు వేసి దీపంలో దీపారాధన చేస్తే మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీకు దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళి శివలింగానికి నల్ల నువ్వులు కలిపినటువంటి నీటితో అభిషేకం చేసినట్లయితే ఈ ఏలినాటి శని, వాహన ప్రమాదాలు, గండాలు, సంక్రాంతి వల్ల ఏర్పడినటువంటి కీడు ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈరోజు శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఇంకా సంక్రాంతి అంటే హరిదాసులు అని చెప్పేసి, అలాగే భోగి మంటలు, అందరు ఆడవారందరూ కూడా చక్కగా అందరూ కలిసి పిండి వంటలు వండుకోవటం కానివ్వండి, పిల్లలు పెద్దలు గాలిపటాలు ఎగరేసుకోవటం కానివ్వండి, గంగిరెద్దులకు ఏదైనా సమర్పించటం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల కూడా మీకున్నటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంటే వాళ్ళకి హరిదాసులకు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఇంట్లో చేసినటువంటి పిండి వంటలు, చెక్కలు, చక్రాలు, అరిసెలు ఇలాంటివి కూడా వాళ్ళకు సమర్పిస్తూ ఉంటారు. అలాగే బియ్యం పోస్తూ ఉంటారు. ఇలాంటివి అంటే ఇలాంటి దానాలు ఏంటంటే మనకున్నటువంటి దరిద్రాన్ని దూరం చేయటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. మన పెద్దలు ఏది చేసినా కూడా దాని వెనకమాల ఒక ఆచారం అనేది ఉంటుంది, దాని వెనకమాల బలమైన కారణాలు అనేవి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి పనులు ఏంటంటే మీ జీవితంలో ఉన్నటువంటి నష్టాల నుంచి, కష్టాల నుంచి బయటపడేయటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మనకేంటంటే సంపాదన పరంగా, మనకు ఆరోగ్యపరంగా కొన్ని రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటాము. కొంతమందికి ఇల్లు కలిసి రాక కావచ్చు, చేసే సంపాదన కష్టానికి సరిపడ సంపద అనేది అస్సలు ఉండదు, ఒక్కొక్కసారి కష్టమే మిగులుతుంది. అలాగే నరుల దిష్టి, ఇళ్ళ ఎదురు వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, నమ్మిన వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళు కూడా మన మీద పడి ఏడుస్తూ ఉంటారు. అలాంటివన్నీ తొలగిపోవటానికి ఈ వేప చెట్టు దగ్గర ఈ పరిహారం అనేది బాగా పనిచేస్తుందన్నమాట. ముందుగా మీరేంటంటే ఒక తెల్లని కాగితం తీసుకోండి. ఈ పేపర్ మీద ఏంటంటే ఎటువంటి రాతలు గీతలు అనేవి లేకుండా చక్కగా ఒక తెల్లటి కాగితాన్ని తీసుకోండి. వేప చెట్టు ఏంటంటే దేవతా వృక్షము, మనకున్నటువంటి చెడుని తీసేయటానికి బాగా ఉపయోగపడుతుంది. ఆ తెల్లని పేపర్ మీద మీ సమస్యను రెడ్ స్కెచ్తో రాయాలన్నమాట. అంటే రెడ్ ఇంక్ పెన్నుతో కానీ రెడ్ స్కెచ్తో కానీ రాయాలి. ఆ పేపర్ మీద మీ సమస్య ఏదైతే అది డబ్బు కోసమా లేకపోతే ఇంకేదైనా సరే అది రాసుకోండి. రాసిన తర్వాత దాని మీద నల్ల నువ్వులు వెయ్యాలి. నల్ల నువ్వుల మీద చిటికెడంత పసుపు కుంకుమలు అనేవి వెయ్యాలి. వీటితో పాటుగా ఒక స్పూను రాళ్ల ఉప్పు అనేది కూడా ఈ నల్ల నువ్వుల మీద వెయ్యాలి. మనకు సంక్రాంతి అనేది కీడుతో వచ్చింది కాబట్టి ఇక్కడ ఈ నల్ల నువ్వులు ఏంటంటే చాలా పవర్ఫుల్గా పరిహార శాస్త్రంలో మన జాతకంలో ఉన్నటువంటి శని దోషాలను, దరిద్రాలను, కష్టాలను తీసేయటానికి నల్ల నువ్వులు అనేవి చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి. ముఖ్యంగా శనిదేవుడికి ఎంతో ప్రీతికరమైనవి ఈ నల్ల నువ్వులను. ఈ రోజున మీరు ఎవరికైనా బ్రాహ్మణులకు దానం చేసినా కూడా మీకున్నటువంటి దోషాలు తొలగిపోతాయి, అంత పవర్ఫుల్ అనమాట. కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా నల్ల నువ్వులు తీసుకోవటం అనేది జరిగింది. ఇవి ఇక్కడ చూపించినట్లుగా ఒక స్పూన్ తీసుకోండి. తరువాత వీటితో పాటుగా చిటికెడంత పసుపు కుంకుమ. పసుపు ఏంటంటే మంగళకరమైనది, కుంకుమ ఎరుపు రంగులో ఉంటుంది, దిష్టిని తీసేయటానికి బాగా ఉపయోగపడుతుంది. ఇక రాళ్ల ఉప్పు సంగతి అయితే చెప్పే పనే లేదండి. ఉప్పు ఏంటంటే దిష్టిని తీసేయటానికి, చెడుని తీసేయటానికి, సంపదను పెంచటానికి నెంబర్ 1గా పనిచేస్తుందన్నమాట. ఇవన్నీ ఆ పేపర్లో వేసేసి మీ యొక్క సమస్య కూడా రాశారు కదా, ఇక దాన్ని ఏంటంటే ఇక్కడ చూపించినట్లుగా పొట్లంలాగా మనం కట్టుకోవాలన్నమాట. అలా కట్టుకొని మీరు సంక్రాంతి పండుగ రోజున సాయంత్రం సమయంలో 4 గంటల దగ్గర నుంచి 9-10 గంటల లోపు వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. మీరు వేప చెట్టు దగ్గరకు వెళ్ళి, అంటే చీకటి పడ్డాక చేస్తే ఇంకా మంచిది, వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ పొట్లాములు ఇవన్నీ వేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి మీ సమస్య పోవాలని చెప్పుకొని మీ తల చుట్టూతా ఆ పొట్లాన్ని కుడి నుంచి ఎడమకు 3 సార్లు, అలాగే ఎడమ నుంచి కుడికి 3 సార్లు మీ తల చుట్టూతా తిప్పేసేసుకొని వేప చెట్టును తాకి నమస్కారం చేసుకొని ఆ చెట్టు మొదట్లో పడేసేసేయాలి. అంటే ముందుగా తాకండి వేప చెట్టును, ముందుగా వెళ్ళంగానే వేప చెట్టును తాకి నమస్కారం చేసుకొని ఒకసారి వేప చెట్టుకు కూడా మీ సమస్య పోవాలని చెప్పుకొని ఒక చెంబుడు నీళ్లు, మీకు కుదిరితే చెంబుడు నీటిని పోసేసి కుదిరితే 11 సార్లు తాకి ప్రదక్షిణలు కూడా చేసుకోవచ్చు 3 సార్లు. అలా చేసిన తర్వాత ఈ పొట్లాన్ని మీ తల చుట్టూతా 3 సార్లు తిప్పుకొని ఆ వేప చెట్టు దగ్గర పడేసేసి ఇక వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే అసలు ఇంటికి వెళ్ళే లోపే మీ సమస్య ఏదైతే ఉందో అది పూర్తిగా తీరిపోతుందన్నమాట. అంటే ఈ నల్ల నువ్వులు ఏదైతే ఉన్నాయో మనకి శని దోషాలను, మన జాతకంలో ఉన్నటువంటి సమస్యలను, రాహు కేతు కుజ దోషాలను తీసేయటానికి ఇవి చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. నల్ల నువ్వులు చాలా పవర్ఫుల్ పరిహార శాస్త్రంలో. ఇక ఈ పసుపు కుంకుమ ఈ ఉప్పు ఏవైతే ఉన్నాయో అవి మీకు చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి, మీ యొక్క సంపాదనను రెట్టింపు చేయటానికి, మీరెప్పుడూ కూడా అంటే మీ కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం అనేది మీకు పోయి, కొంతమంది అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉంటారు, అలాంటివన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా ఉండటానికి ఈ పరిహారం చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. లోపలకు వెళ్ళేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళటం మర్చిపోవద్దు. అలాగే ఈ రోజున బ్రాహ్మణుడికి ఒక తీపి గుమ్మడికాయని తప్పనిసరిగా దానం చేయండి. ఎందుకంటే పితృదోషాలు, పితృశాపాలు ఏవైతే మన జాతకంలో ఉంటాయో అలాంటప్పుడు మనకి సమస్యలు, కష్టాలు, గండాలు ఇలాంటివి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. మృత్యుదోషాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాంటివన్నీ తొలగిపోవాలంటే ఈ రోజున బ్రాహ్మణుడికి తప్పకుండా మోయనంలో ఈ గుమ్మడికాయను కూడా సమర్పించేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. ఇలా చేయటం వలన మీకున్నటువంటి సమస్య ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోయి ఈ సంవత్సరం అంతా కూడా మీకు ధనానికి ధాన్యానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. అలాగే మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీరు సంతోషంగా ఉండటానికి, మీ కుటుంబంతో హ్యాపీగా ఉండటానికి ఈ పరిహారం అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. తప్పనిసరిగా ఈ రోజున పితృదేవతలకు కూడా మీరు తర్పణాలు అర్పించటము, పితృపూజలు చేసుకోవటం వలన మీకు పితృదేవతల యొక్క ఆశీస్సులు కూడా అందుతాయన్నమాట. మనకు దేవుడు ఆశీస్సులతో పాటుగా పెద్దవాళ్ళ ఆశీస్సులు కూడా చాలా ముఖ్యము. అలాగే కాకి రూపంలో మనకు పితృదేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఈ రోజున కాకికి మీరు వండినటువంటి ఆహార పదార్థాలు ఏవైనా సరే తినిపించండి. ఎందుకంటే కాకి శనిదేవుడి వాహనము. అలాగే మనకు మన పితృదేవతలు కూడా కాకుల రూపంలో తిరుగుతూ ఉంటారు కాబట్టి కాకి ఇంటికి వచ్చినప్పుడు తప్పనిసరిగా కాకికి ఆహారంగా ఏదైనా తినిపించండి. ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా చెప్పుకోండి. ఏమి పెట్టకపోతే పితృదేవతలకు కోపం వచ్చి శపిస్తారనమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజున ఇలాంటి నియమాలు ఆచరించండి. ఇలా చేయటం వలన భార్యాభర్తల మధ్య సమస్యలు ఏదన్నా ఉన్నా తొలగిపోతాయి వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వలన. అలాగే ఉద్యోగాలు రాని వాళ్ళకు ఉద్యోగాలు రావటము, వ్యాపారంలో మంచిగా అభివృద్ధి కలగటము, అప్పుల సమస్య నుంచి బయటపడటము, ఇలాంటి మీ యొక్క అన్ని కష్టాల నుంచి బయటపడటానికి ఈ నియమాలతో పాటుగా ఈ పరిహారం అనేది మీకు బాగా సిద్ధిస్తుంది కాబట్టి చక్కగా ఇలా చేయండి. అర్థమైంది కదండి? ఈ సంక్రాంతి పండుగ రోజున వేప చెట్టు దగ్గర ఏం పడేయాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలి, ఇదంతా కూడా. అలాగే ఈ రోజున నాన్ వెజ్ తినకూడదు, నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు, తలకు నూనె అనేది రాసుకోకూడదు. చక్కగా స్నానం చేసి ఇంట్లో పూజ అనేది చేసుకోవాలి. మన వీడియో మీకు నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించిన వారవుతారు. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి, మీ తెలిసిన బంధువులు కూడా షేర్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శంభో శంకర అనే కామెంట్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.